వాళ్ళు నిర్ధారించి రిపోర్ట్ ఇచ్చారు ప్రభుత్వానికి ఇది బ్లాస్ట్ అని చెప్పి. కాబట్టి అనుమానాలకు ఎటువంటి అవకాశం లేదు, ఆస్కారం లేదు, తావు లేదు. కాబట్టి వెంటనే ఎఫ్ఐఆర్లో ఏదైతే ఇంజనీర్స్ మెన్షన్ చేశారో అదేవిధంగా ల్యాబొరేటరీలో పరిశోధనలో ఏదైతే తేలిందో, చుట్టుపక్కల ప్రజలు ఏదైతే చెప్తున్నారో సౌండ్ వచ్చింది పెద్ద ఎత్తున అని చెప్పి, వీటన్నిటిని నిర్ధారించుకొని ఆ ఎఫ్ఐఆర్ ఏదైతే నమోదు చేసుకున్నారో ఆ దోషులను వెతికి పట్టుకొని శిక్షించాలి. ఇక్కడ బ్లాస్ట్ చేసే అవసరం రైతులకైతే ఉండదు, లేదా పని పాట లేని వాళ్ళకు ఉండదు. కేవలం ఇసుక మాఫియాకు మాత్రమే ఇక్కడ బ్లాస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇసుకను తీసుకుపోవాలనే ఉద్దేశంతో నీళ్లు ఉన్నట్టయితే ఇసుకను తీసుకుపోలేరు కాబట్టి దీన్ని బ్లాస్ట్ చేసి వాళ్ళు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. గతంలో కూడా మేడిగడ్డ విషయంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. త్వరలోనే మరొక నిజ నిర్ధారణ కమిటీ ద్వారా మేము మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్ కూడా పోయి 2 సంవత్సరాల కింద నమోదైన ఎఫ్ఐఆర్ మీద మీరేం పరిశోధన చేశారు? ఎందుకంటే మాకు ఎందుకు అనుమానం వస్తున్నదంటే పీసీ ఘోష్ గారు సుప్రీంకోర్టు జడ్జి గారు రిటైర్ అయ్యి కూడా ఎఫ్ఐఆర్ గురించి ఆయన అడగలేదు. విజిలెన్స్ కమిటీ తెలంగాణ పోలీసులతో ఏర్పడ్డది, పోలీసు ఐపీఎస్ అధికారులతో, వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ను పట్టించుకోలేదు. ఆఖరకు ఎన్డీఎస్ఏ కూడా ఆ ఎఫ్ఐఆర్ను పట్టించుకోలేదు. ఇంత విమర్శలు వచ్చిన తర్వాత కూడా, బాంబు ప్రమాదంతో జరిగిందని చెప్పిన తర్వాత కూడా ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ను వాళ్ళు పట్టించుకోలేదు. 90 రోజుల్లో షార్ట్ షీట్ వేయాల్సిన బదులు ఇప్పుడు 24 నెలలైనా కూడా మేడిగడ్డ ఎఫ్ఐఆర్ను పట్టించుకోవట్లేదు. రేపు తనుగుల ఎఫ్ఐఆర్ కూడా గదే గతి పడుతుంది. ఒక సంవత్సరం కింద జరిగిన హుస్సేన్ మియా, సంవత్సరం కాదు 2 సంవత్సరాలు కాబోతున్నది, 24 జనవరిలో అక్కడ రెడీ హ్యాండెడ్గా రైతులే పట్టుకొని అప్పచెప్పారు. ఆడ జిలెటిన్సే కాదు, ఆడ హోల్స్ చేసి హోల్స్లలో బ్లాస్టింగ్ మెటీరియల్ పెడుతుంటే కూడా మిషన్ కూడా దొరికింది అక్కడ. అది పేల్చడానికి చేసే కుట్ర, దాన్ని మిషన్ కూడా దొరికినా కూడా పోలీసులు పట్టించుకోవట్లేదంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పోలీసులు ప్రజల ఆస్తులు విధ్వంసం అవుతుంటే వాళ్ళు పట్టించుకోకపోవడం అనేది ఆలోచించాల్సిన విషయం. కాబట్టి కమిటీ పూర్తిగా ఏకగ్రీవంగా ఇది బ్లాస్ట్ అనే అంచనాకు రావడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ మేము పత్రికలకు మా నివేదికను మేము అందిస్తాం. దాని ద్వారా అన్ని నిజాలను కూడా ప్రజలకు వెల్లడిస్తాం.
జరిగిన సంఘటన ఒక ప్రమాద సూచిక ఇది. దీన్ని బట్టి అర్థమవుతున్నది భవిష్యత్తులో, అంటే గతంలో భవిష్యత్తు గురించి ఆ రైతుల ఆశలను నెరవేర్చడానికి గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఏవైతే నిర్మాణాలు చేసి నీళ్లను ప్రజలకు అందించే ప్రయత్నం చేసిందో వాటిని విధ్వంసం చేయడం ద్వారా పెట్టుబడిదారులకు లాభం చేకూర్చడానికి ఈ ప్రభుత్వం పూనుకున్నట్టు దానిలో తొలి అడుగుగా ఈ తనుగుల బ్రిడ్జి పేల్చివేత అనేది కనబడతా ఉంది. కాబట్టి ఇది అంతం, ఇది ఆది మాత్రమే, అంతం కాదు అని అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఏ కుట్రలతోనైతే పెట్టుబడిదారులకు ఊడిగం చేయడానికి ప్రభుత్వం పనిచేస్తున్నదో ఈ తనుగుల బ్రిడ్జి కూల్చివేత అనేది కనబడతా ఉన్నది. కాబట్టి ఉదాహరణగా కనబడతా ఉన్నది. భవిష్యత్తులో ఇట్లాంటి ఇప్పుడు 1100 పైచిలుకు దాదాపు 800 చెక్ డ్యాములు పూర్తి అయిపోయినాయి అని చెప్తా ఉన్నాము. ఈ 800 చెక్ డ్యాములకు కూడా ఇదే ప్రమాదం భవిష్యత్తులో ఉండబోతున్నదేమో అని అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి వాటికి రక్షణ కల్పించాలి. తర్వాత ఈ చెక్ డ్యాముల నిర్మాణం వల్ల ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకు చాలా లాభాలు జరిగినాయి. ఇంతకుముందు చెరువులలో బతుకుదెరువు కోసం బాధపడుతున్నటువంటి మత్స్యకారులు ఈ చెక్ డ్యాముల వల్ల వచ్చినటువంటి బ్యాక్ వాటర్స్తో చేపలను పెంచుకొని ప్రభుత్వం ఇచ్చిన ఉచిత చేప పిల్లల పథకాన్ని ఉపయోగించుకొని వాళ్ళు కొంత ఆదాయాలు పెంచుకుని జీవితాలను మెరుగుపరుచుకునే అవకాశాలు ఉండే. ఇవాళ ఈ తనుగులతో మొదలైంది. ఇది రాష్ట్రమంతా వ్యాపించే ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో ఉన్న చెక్ డ్యాములకు రక్షణగా వాళ్ళే నిర్వహించుకోవాలని చెప్పి మీ ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా బండి సంజయ్ గారికి మీ ద్వారా ఒక వినతి చేయదలుచుకున్నాము. మీరు ఇంట్లో కూర్చుండి కేంద్ర హోం మంత్రి, సహాయ మంత్రి స్థాయిలో ఉండి మీ స్థాయిని తగ్గించుకొని ఇంట్లో కూర్చుండి నిజ నిర్ధారణ చేసినట్టుగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఇక్కడ బాంబులతో పేలినట్టు స్పష్టంగా కనబడతా ఉన్నది, నివేదికలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో బేషరతుగా వాపసు తీసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పాలని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.